పుంగనూరులో పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గురువారం ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ నగర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఈ పథకాన్ని అమలు చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కిందన్నారు. ఉపాధి హామీ వల్ల పేదలకు మేలు జరుగుతుందని, కేంద్ర బడ్జెట్లో ఎనభై ఆరు వేల కోట్లు ఉపాధి హామీ కోసం ఖర్చు అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి రఘువీరారెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి మురళీమోహన్, జిల్లా నాయకులు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్లో ఎంత అద్భుతంగా ఈ పథకం అమలైందంటే మిగతా రాష్ట్రాల వాళ్ళంతా చూసి కూడా సెకండ్ ఫేజ్ లో ఈ పథకానికి రాజశేఖర రెడ్డి గారు నియమించిన విధి విధానాలే మిగతా రాష్ట్రాలకు కూడా అమలు చేయటం జరిగింది. అంత అద్భుతంగా అమలైంది ఆంధ్ర రాష్ట్రంలో. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఉండగా కోటి పది లక్షల జాబ్ కార్డులు ఉన్నాయి ఉపాధి హామీ పథకానికి. అంటే దాదాపు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది ఉపాధి హామీ వల్ల ఉపాధి పొందిన వాళ్ళు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. అంత గొప్ప పథకము అంత గొప్పగా నడిపారు రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకులు. మరి అంత గొప్ప పథకాన్ని ఈ రోజు వరకు కూడా అమ్మ ఇంతమంది ఉన్నారు కదా, మీరు చెప్పండి, ఉపాధి హామీ వల్ల మీకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా? ఉపాధి హామీ వల్ల మీకు నాలుగు డబ్బులు వస్తే మీరు ఇంటికి మీ బిడ్డలకు ఖర్చు పెట్టుకోగలుగుతున్నారా లేదా? అసలు ఈ ఉపాధి హామీ పథకం అనేది లేకపోతే మీ జీవితాలు ఏమైతాయో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పటికే మన రాష్ట్రంలో చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు. డిగ్రీలు పీజీలు చదువుకున్న బిడ్డలు కూడా ఇంట్లో ఉన్నారు, లేకపోతే డ్రైవర్లుగా పనిచేస్తున్నారు, లేకపోతే గిగ్ వర్కర్లుగా మారిపోయారు. అవునా? మరి ఇలాంటి పరిస్థితిలో ఉపాధి హామీ పథకం ఏ మాత్రం దెబ్బతిన్నా మీ కుటుంబాలు దెబ్బతింటాయా లేదా? అమ్మా, ఉపాధి హామీ పథకం లేకపోతే అసలు వలసలు పోవాల్సిన అవసరం వస్తుంది, లేదా ఆకలి చావులు చూ చూడాల్సిన అవసరం వస్తుంది. ఉపాధి హామీ పథకం ఎంతో మందికి ఉపాధిని ఇవ్వడమే కాకుండా ఎన్నో వలసలను ఆపింది, ఎన్నో జీవితాలను నిలబెట్టింది, ఎన్నో కుటుంబాలను నిలబెట్టింది, ఎంతో మంది బిడ్డలను సాక్కునేటట్టు చదివించుకునేటట్టు చేసింది ఉపాధి హామీ పథకం. అలాంటి ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు బీజేపీ పార్టీ కుట్ర పన్ని ఈ పథకాన్ని నాశనం చేయాలని చూస్తుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఉపాధి హామీ పథకము ఇప్పటికీ ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందట మన కేంద్ర బడ్జెట్లో. ఈ డబ్బులన్నీ ఉపాధి హామీ పనికి బీదవాళ్లకు ఇచ్చేస్తే బీజేపీ పార్టీకి ఏమీ లాభం లేదు, వాళ్ళ బినామీలకు ఏమీ లాభం లేదు. ఉపాధి హామీ డబ్బులు నేరుగా బీదవాళ్లకు వస్తాయి కాబట్టే, వాళ్ళకి ఏ లాభము లేదు కాబట్టే ఈ పథకానికి గండి పెడితే ఆ డబ్బులు మిగిలించుకొని వాళ్ళ బినామీలకు వాళ్ళ నాయకులకు ఇచ్చుకోవాలన్నది బీజేపీ ఆలోచన. ఇంత ఘోరంగా ఆలోచిస్తుంది అంటే అసలు మహాత్మా గాంధీ పేరున్న పథకాన్ని నాశనం చేయాలని చూస్తుంది. మహాత్మా గాంధీని ఎలా అయితే గాడ్సే అని ఒక ఆర్ఎస్ఎస్ సభ్యుడు హత్య చేశాడో, అలాగే మహాత్మా గాంధీ పేరున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ నాయకుడు మోడీ హత్య చేస్తున్నాడు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.